వచ్చే సంవత్సరం నీ కుమారుని ఇస్తున్నాను అని చెప్పిన వాగ్దానం ఇచ్చాడు. అన్నట్లుగా వందో సంవత్సరం రాగానే ఇస్సాకునిచ్చాడు. కొన్ని సంవత్సరాలు పెంచుకున్నాడు, పది పద్నాలుగు సంవత్సరాలేమో, పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పెంచుకున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు మహిమ కలిగిన దేవుడు, నీవు ప్రేమిస్తున్న నీ కుమారుని నాకు బలిగా ఇచ్చాను. ఇప్పుడు అడగాల అడగకూడదా? ఇప్పుడు ఆయన అన్నాడు నీకు సంతానాన్ని ఇస్తానని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆయన తీసుకుంటే ఏమంటాం? అడుగుతామా అడగమా? అడగల, లెక్క అడగల. నేను అడగలేదు కదయ్యా. మరి ఆమె వెళ్ళి అడిగింది, వెళ్ళి ఘనురాలైనటువంటి స్త్రీ వెళ్ళి అడిగిందిగా, ఏమని? నేను అడిగానా? నన్ను భ్రమ పెట్టవద్దు అన్నాను కదా, నేను గొడ్డాలని ఆల్రెడీ మాకు సర్టిఫికేట్ వచ్చేసింది, మాకు పిల్లలు పుట్టడం తెలుసు, నేను ఆశలు వదులుకున్నా. ఇప్పుడు వచ్చి నువ్వు అన్నావు సరే ఓకే, నేను అడగలేదు కదా, నా జీవితం వెళ్ళిపోద్ది అన్నాను కదా, నాకు ఇప్పుడు ఎందుకు ప్రేమను కలగ చేసావు? ఏమన్నా లేక లేక పాతిక సంవత్సరాలు పిల్లలు పుడితే ప్రేమ లేకుండా ఎట్లుంటుందండి? కొంతమందికి అది ప్రపంచమే వాళ్ళు తెలుసా. ఏమండి పిల్లల మీద ప్రేమ లేకుండా ఎట్లా ఉంటుందండి? పిల్లల మీద ప్రేమ లేకుండా ఉండాలా? అందులో మళ్ళా వెంటనే పుడితే లెక్కలేదు, పాతిక సంవత్సరాల తర్వాత పుడితే ప్రేమ ఎందుకు ఉండదు? ప్రేమ ఉంది, ప్రేమించాడు. అయితే ఒక్క పర్సంటేజ్ పెంచినట్టున్నాడు ప్రేమ. అది మనకు తెలియదు, మన ప్రేమ మనకు తెలియదు, మనం ఏదో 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 అంటున్నాం. ఆ పర్సంటేజ్ పెంచటమే మనం చేస్తున్నటువంటి పొరపాటు అంట పరిశుద్ధ గ్రంథంలో. మనం మన పిల్లల మీద పెంచుకున్న ప్రేమ దేవునికి ఇష్టం అనిపించట్లా. ఇష్టం అనిపించిందా? అబ్రహం గారు పాతిక సంవత్సరాల పిల్లడు పుడితే ప్రేమించకుండా ఎలా ఉంటాడు? ఆ ప్రేమ దేవునికి నచ్చలా. మెచ్చుకున్నాడా? ఇష్టపడ్డాడా? ఏం పర్లా అబ్రామ్, పాతిక సంవత్సరాలు నన్ను ప్రేమించావు, నన్ను ఆరాధించావు, ఇప్పుడు కన్నా నువ్వు సంతోషపడు, వంద సంవత్సరాలు వచ్చింది అని చెప్పని ఛాన్స్ ఇవ్వాలి కదా. ఆయన ఇవ్వాల. నీ ఒక్కగానొక్క కుమారుడైనా ఇస్సాకు నువ్వు ప్రేమిస్తున్నావు, నీ కుమారుడు నాకు బలిగా ఇచ్చి. ఏం మాటలండి అయ్యి? ఇచ్చింది నువ్వే, ఇచ్చింది నువ్వే, మళ్ళీ నువ్వేది కావాలంటున్నావు. వస్తువు అయితే ఇచ్చేస్తాం కదా, వస్తువు అయితే ఇచ్చేస్తాం, డబ్బులైతే ఇచ్చేస్తాం, పిల్లల్ని ఉంటుంది మళ్ళీ పుట్టే అవకాశం కూడా లేదు, మళ్ళీ ఇంకొక అబ్బాయి కూడా పుట్టే అవకాశం లేదు, ఇక ఇంతటితో అయిపోయింది చరిత్ర. మరి మహిమ కలిగిన దేవుడు నీకు సంతానం ఇస్తానని చెప్పి మళ్ళా సంతానం నాకేమంటే ఏమని అడగాలి? ఎప్పుడైనా అడిగాడా అంటే అడగల.
అంతగా ప్రేమిస్తుంటే కుమారుని దేవుడికి ఇష్టపడతారు. మనం అనుకుంటాం, ఆ ఎవరిని ప్రేమించాలయ్యా, పిల్లోడు లేక లేక పుట్టాడు, అమ్మాయి లేక లేక పుట్టింది, వాళ్ళ మీద ప్రేమ లేకపోతే ఎవరి మీద ఉంచాలి, మా అబ్బాయికి పెట్టుకోకుండా ఎవరికి పెట్టాలి, మా అమ్మాయికి పెట్టుకోకుండా ఎవరికి పెట్టాలి, ఒక ఆలోచన జనాలకు మొదలైంది. కానీ దేవుడికి అది నచ్చటంలా. పిల్లల్ని మీరు ప్రేమించడం దేవునికి ఇష్టం లేదు. మీకు ఎలా అనిపించింది అప్పుడు? సర్లే టైం అయితే బాగుండి వెళ్ళిపోదాం అనిపించింది కదా. పిల్లల్ని ప్రేమించద్దు అంటున్నాడు ఇంద్ర బాబు. నేను కాదు, నా కృప కలిగిన దేవుడు, నన్ను సృజించిన దేవుడు, మిమ్మల్ని సృజించిన దేవుడు, మీ అందరికి ఆశీర్వాదం ఇస్తున్న నా దేవుడు చెబుతున్నాడు, మీ పిల్లలు మీరు ప్రేమించబోకండి. ప్రేమిస్తే మాత్రం ఇబ్బందే, ప్రేమిస్తే ఇబ్బందే. మీకు మేలు కలగాలంటే, మీకు ఆశీర్వాదం రావాలంటే, మీ పేరు నిలబడాలంటే మీ పేరు మీ పిల్లల్ని ఎక్కువ ప్రేమించమాకండి, అని గారాబం చేయమాకండి. ఏకు ఏమైందంట? ఏకు మేకైద్దంట. పేనుకు పెత్తనం ఇస్తే ఇదే దేవుడికి తెలుసు. దేవుడు ప్రేమించాడు అబ్రాహాముని. అబ్రాహాముకి నష్టం కలగకూడదు, అబ్రాహాముకి ఇబ్బంది కలగకూడదు, అబ్రాహాము గొప్పగా ఉండాలంటే దేవుని మాట ప్రకారం వెళ్ళాలి. నీకు ఇష్టమైనది ఏదైనా కావచ్చు, నువ్వు కోరుకున్నది ఏదైనా కావచ్చు, నువ్వు అనుకున్నది ఏదైనా కావచ్చు, కానీ నన్ను మించి ఏది ఉండకూడదు. నీకు నష్టం కలగకూడదు అంటే నేను చెప్పినట్టు చేయి, నువ్వు చెప్పినట్టు చేస్తానయ్యా, ఏం చేయమంటావు? నీ పిల్లలు నాకు ఇచ్చేస్తే. అడిగే అర్హత ఉండి కూడా, అడిగే సమయం ఉండి కూడా ఏం చేస్తున్నాడండి? అడగల. అడిగాడా? అడగల. మౌనంగా వెళ్ళిపోతున్నాడు. ప్రభువా ఇదేందయ్యా, ఇప్పుడు ఇచ్చి మళ్ళీ ఇప్పుడే తీసుకుంటున్నావేంది? నీ సంతానం ఇదంతా నీదే అన్నావు, ఇసుకరేళ్ళగా చేస్తానన్నావు, ఇదంతా నాకే ఇస్తానన్నావు. ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి, నా మేలు కోరుకుంటున్నాడు కాబట్టి, నా భవిష్యత్తు గురించి ఆయనకు తెలుసు కాబట్టి, నన్ను ఎలా ఉంచాలో తెలుసు కాబట్టి, ఆయన నాకు నష్టం కలగజేసినా అది నాకు మేలే అనుకొని నమ్మాడు కాబట్టి బైబిల్ చెబుతుంది, దేవుణ్ణి అబ్రాహాము నమ్మెను, అది అతనకు నీతిగా ఎంచబడింది. నమ్మకం కావాలి. ఎప్పటిదాకా నష్టం కలిగిన, ఇబ్బంది కలిగిన, బాధ కలిగిన, శ్రమ కలిగిన, ప్రాణం పోతున్న నమ్మకాన్ని వదిలిపెట్టకూడదని. భయము భక్తి కలిగిన వారు ఎవడు ప్రశ్నించడు. భయము భక్తి లేని వాడే మాట్లాడతాడు. భయము లేనివాడు మాట్లాడతాడు, భక్తి లేనివాడు మాట్లాడతాడు. ఎదుటి వ్యక్తిని తప్పు చూపిస్తూ.
సృష్టికర్త అయిన దేవుడు చేసినప్పుడు ఎవరు మాట్లాడాల, వారి నుండి మాట ఏది కూడా రాలేదు, మౌనంగా ఉండిపోయారు. ఎందుకు కోపం వచ్చింది ఆయనకి? ప్రేమించటమే. పిల్లవాడిని ప్రేమిస్తేనే దేవుడు కోపడ్డాడంటే ఈ రోజున మానవులకు అర్థమవుతుందా? ఎంత ప్రేమిస్తున్నాము, ఎంత గారాబం చేస్తున్నాము, ఎంత ఇదిగా చేస్తున్నాము, అది మనల్ని నష్టపరుస్తుంది. అయినా కూడా చూస్తాం మన పితరులు. ఇప్పుడేం ప్రపంచం ఇప్పుడు మొదలయ్యి మనతో పిల్లలు మొదలవల, మన తాతలు మన ముత్తాతలు జరుగుతూ ఉంది, మన పిల్లల దగ్గర జరుగుతుంది. ఎన్నో చూసాం, ఎన్నో విన్నాం. చూసావా వాళ్ళు ఆ గారాబం చేశారండి, అట్ట అయ్యాడండి. అమ్మే బాగా గారాబం ఎక్కువ, అడిగిందాలు తీసుకొచ్చి ఇస్తారు, అమ్మే అట్ట అయిపోయింది. తెలిసి కూడా మళ్ళీ మన పిల్లలు మనం ఏం చేస్తున్నాం? మనం కూడా అదే పని చేస్తున్నాం. అలా జరగకపోతే అనుకోవచ్చు, అలా జరగకపోతే తెలిసి కూడా అలా జరుగుతున్న తెలిసి కూడా మళ్ళీ మనం ఎందుకని మన దగ్గర రాలేదు కదా, బయటోడు కాబట్టి నోటికొచ్చి మాట్లాడుతున్నాం. మన దగ్గరకు వస్తే కానీ మనకు తెలీదు. అప్పుడు ఏమైందంటే సామెత ఒకటి ఉంది, చేతులు కాలినాక ఉపయోగం ఉంటుందా? లేదు కదా. చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉంది? వేస్ట్.